సార్, chandrababu naidu గారు అసెంబ్లీలో అడుగుపెట్టి ఈ రోజుతో 47 ఏళ్ళు పూర్తవుతుంది అంటున్నారు. అతి పిన్న వయసులోనే 28 సంవత్సరాల వయసులోనే ఆయన ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. 30 ఏళ్ళకే మంత్రి అయ్యారని కూడా. సో ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి బాబు గారికి ఇది ఎలా సాధ్యమైంది రాజకీయాల్లో అడుగుపెట్టి? అండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన బ్రాండ్ కానీ ఆయన ఇమేజ్ కానీ ఎక్కడా తగ్గట్లేదు. సో ఇది ఎలా సాధ్యమైందంటారు ఆయనకి?
ముందుగా నారా chandrababu naidu గారి యొక్క రాజకీయ ప్రస్థానం శాసనసభ్యుడిగా ప్రారంభమై 1978 మీరు చెప్పినట్టు మార్చి 15 అంటే ఇప్పుడు 47 సంవత్సరాలు పూర్తయిపోయినాయి. ఇంత సుదీర్ఘంగా ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు రాజకీయం నేర్పిన వాళ్ళైతే ఎవరూ లేరు. ఇక ముఖ్యమంత్రిగా కూడా ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఆయనదే అత్యధికం. గతంలో 14 సంవత్సరాలు అయింది, ఇప్పుడు ఒక సంవత్సరం పూర్తి అవుతుంది, 15వ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. మరి ఆయన సాధించిన విజయాలేంటి, ఆయన పడ్డ ఇబ్బందులు ఏంటి, ఆయనకున్న వచ్చినటువంటి అపజయాలేంటి, ఎందుకు ఇలా జరిగిందని చెప్పి కనుక మనం ఒకసారి సింహలోకనం చేసుకుంటే 1978లో ఇందిరా కాంగ్రెస్ ద్వారా తొలిసారిగా ఆయన శాసనసభలో ప్రవేశించాడు. చంద్రగిరి నియోజకవర్గం, ఆయన సొంత గ్రామం ఉన్నది చంద్రగిరిలో, దాని నుంచి ఆయన గెలవడం కూడా జరిగింది. విద్యార్థి దశ నుంచి రాజకీయాల పట్ల ఆసక్తి, ఆయన వ్యూహాల పనటంలో దిట్ట అనే దాన్ని అప్పటికే బాగా ప్రచారంలో వచ్చిన సందర్భంగా యువకుడుగా గుర్తించేసి ఆయనకు 1978లో అవకాశం ఇచ్చారు. అట్లానే గెలిచాడు. గెలిచిన సందర్భంగా అక్కడ సహజంగానే కాంగ్రెస్ పార్టీలో యోధాన యోధులందరూ ఉంటారు, చిన్నవాళ్ళ పెత్తనాన్ని సహించలేరు. అలాంటిది ఆయన వ్యూహం పన్ని ఆ రోజు జిల్లా పరిషత్తు చైర్మన్ని కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాలకు వ్యతిరేకంగా కూడా గెలిపించుకున్న వ్యక్తి. అప్పుడే ఆయన పార్టీ నుంచి బయటికి పంపించారు. పంపించినా కూడా మళ్ళీ ఢిల్లీ స్థాయిలోకి వెళ్ళి ఆయన మళ్ళీ తిరిగి పార్టీలో కొనసాగాడు. 83లో అన్న నందమూరి తారక రామారావు గారు వచ్చిన సందర్భంగా ఆ ప్రభంజనంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కొట్టుకుపోయారు. అందుట్లో ఈయన కూడా ఓడిపోవడం కూడా జరిగింది. ఆ తర్వాత కొద్ది కాలానికి తిరిగి తెలుగుదేశం పార్టీలో వచ్చారు. తెలుగుదేశం పార్టీలో వచ్చి తన పని తాను చేసుకుంటూ వెళ్ళిన chandrababu naidu గారికి ప్రత్యేక గుర్తింపు అంటూ వచ్చింది 1984 ఆగస్టు సంక్షోభం. నాదెండ్ల భాస్కరరావు గారు అన్న నందమూరి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిగా పదవీచ్యుతుని చేసి తను పదవి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి సంక్షోభంలో chandrababu naidu గారి యొక్క నాయకత్వపు లక్షణాలనే బయటకు వచ్చినాయి మొట్టమొదటిసారిగా. అయినా సరే 1985లో ఆయనైతే మళ్ళీ శాసనసభకు పోటీ చేయలేదు. 1989లోనే మళ్ళీ పోటీ చేయడం కూడా, అది కుప్పం నియోజకవర్గాన్ని ఎన్నుకోవడం కూడా జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఓటమి అనేది లేదు కుప్పం నియోజకవర్గంలో. అప్పుడు 89లో అన్న నందమూరి తారక రామారావు గారు శాసనసభలో తనకు జరిగిన అవమానాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఇంకా మళ్ళీ శాసనసభకు రాను, ముఖ్యమంత్రిగానే వస్తానని చెప్పని ఆయన రాని సందర్భంగా సమర్థవంతంగా శాసనసభ నాయకుడిగా సమర్థవంతంగా నిర్వహించేసి అందరి దృష్టిలో కూడా పడ్డాడు. అప్పటికే పార్టీలో చాలా వరకు అందరితో సత్సంబంధాలు, క్షేత్రస్థాయిలో వాళ్ళ యొక్క వివరాలన్నీ తెలుసుకుంటూ పార్టీని పటిష్టం చేసే దిశగా ముందుకు అడుగులేస్తున్నారు. ఒకేపున దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, ఒకేపు నేను, ఇద్దరు కూడా నువ్వా నేను అన్నట్టునే ముందుకెళ్ళేవాళ్ళు. 94లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు తెలిసి భారతదేశంలో ఒక మంత్రి ఆర్థిక శాఖ అలాగే రెవెన్యూ శాఖ నిర్వహించింది ఎక్కడా లేదు. దాన్ని chandrababu naidu గారికి ఇవ్వడం కూడా జరిగింది ఆ రోజు. సరే, ఆ యొక్క లక్ష్మీపార్వతి ఉదంతం రావటం, chandrababu naidu గారు ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిగా దించటం, తిరిగి ఈయన ముఖ్యమంత్రి కావడం 1995లో జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా ఆయనే కొనసాగుతూ వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఆయనకి జరిగిన అవమానాలు మామూలు విషయాలు కాదు. సహజంగానే ఆ రోజు చెప్పుడు మాటలు వినటం వల్లే రామారావు గారిని దించేసి జరుగుతున్న విషయాలన్నీ పార్టీకి నష్టం జరుగుతుంది, రాష్ట్రానికి నష్టం జరుగుతుందన్న ఉద్దేశంతో కుటుంబ సభ్యులతో పాటు ఎక్కువ మంది శాసనసభ్యులు ఆయన వెంట నిలబడటం వల్లే ఆ రోజు రామారావు గారిని దించి ఈయన ఎక్కించడం కూడా జరిగింది. అది ప్రజాస్వామ్యంలో ఈరోజు ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయో అట్లానే తెలుగుదేశం పార్టీలో అత్యధికులు శాసనసభ్యులు ఈయన్ని ఎన్నుకోవడం జరిగినందువల్లే ముఖ్యమంత్రి అయ్యారు. అంతే తప్ప కేంద్రాన్ని అడ్డం పెట్టుకుని ఇంకోళ్ళ ద్వారా కూడా కాలేదు ఈయన. మరి ఆ సందర్భంగా తర్వాత రామారావు గారు చనిపోవటం, లక్ష్మీపార్వతి ఆ పార్టీకి అధ్యక్షురాలు కావటం, ఈయన మీద చాలా అబండాలు వేయటం, అట్లాగే రామారావు గారి చేత కూడా నిందించడం కూడా జరిగింది. అయినా సరే మొక్కవోని ధైర్యంతో తెలుగు ప్రజల గురించి దృష్టిలో పెట్టుకొని, తెలుగుదేశం పార్టీని దృష్టిలో పెట్టుకొని ఆయన కొనసాగించుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి అద్భుతమైనటువంటి సంస్కరణలే ఈరోజు chandrababu naidu గారిని దేశవ్యాప్తంగా ఓ గొప్ప నాయకుడిగా చిత్రీకరించారు. ముఖ్యంగా చూసుకుంటా ఉంటే ఆ రోజు మనకి విద్యుత్ కానీ, రహదారులు కానీ, నీటిపారుదల రంగాలు కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భంగా, దీనితో పాటు ఇది ఒక్కటే కాదు, మనకి పరిశ్రమలు రాకపోతే మనం ఇబ్బంది పడతామన్న ఉద్దేశంతో హైటెక్ సిటీ నిర్మాణం, సైబరాబాద్ నిర్మాణం ఆయన చేపట్టిన తర్వాత ఇప్పటి వరకు దాని ద్వారా రమారమి 30 లక్షల మందికి మేలు జరిగింది. ఇది నిజంగానే ఆయన సాధించినటువంటి అతి గొప్ప విజయాల్లో ఇదొకటి. అంటే వ్యవసాయం తప్ప వేరే ఆధారం లేదనుకున్న కుటుంబాలకి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంగా హైటెక్ సిటీ రావాలన్నా, లేకపోతే బిల్ గేట్స్ లాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి పరిశ్రమలు పెట్టాలన్నా వాళ్ళకి సహాయంగా ఉండటానికి, వాళ్ళ దగ్గర పనిచేయటానికి సాంకేతిక విద్యలో నైపుణ్యం ఉన్నవాళ్ళు కావాలి కాబట్టి, అది ఆంధ్ర రాష్ట్రంలో అందుబాటులో లేదు కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో 300 సాంకేతిక విద్యాలయాలు నిర్మించేసి అందుబాటులో తీసుకొచ్చిన సందర్భంగా ఈరోజు ఇంతమంది దేశ విదేశాల్లో సుమారు 100 దేశాల్లో తెలుగు ప్రజలు, తెలుగు విద్యార్థిని విద్యార్థులు సాంకేతికంగా విద్యను అభ్యసించి దేశ విదేశాల్లో ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నారు అంటే నిస్సందేహంగా అది chandrababu naidu గారి యొక్క దూరదృష్టికి నిదర్శనం. మరి ఆ సందర్భంగా జరిగినటువంటి దాంట్లో దీంతో పాటు రహదారులని దృష్టిలో పెట్టుకొని, నదుల అనుసంధానాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు వాజ్పేయి గారిని ఒప్పించి మెప్పించి ఈ రహదారుల్ని ఈరోజు దేశవ్యాప్తంగా విస్తరించడానికి మూలకారకుడు నిస్సందేహంగా chandrababu naidu గారు. దాన్ని ఆ రోజు చాలామంది కూడా కంప్యూటర్లు ఏమన్నా కూడు పెడతాయి అని చెప్పని మాట్లాడిన సందర్భంగా కూడా మనం చూసాం. అంటే ఆయన ఏ విధంగా కించపరచాలో అలా చేసుకుంటూ వచ్చారు. వీటన్నిటికీ భిన్నంగా మళ్ళీ 1999లో ఆయన్నే తిరిగి అధికారంలో తీసుకొచ్చిన ప్రజలు నిస్సందేహంగానే ఆ ఫలాలైతే ఈరోజు వాళ్ళు అనుభవిస్తున్నారు, వాళ్ళ పిల్లలు అనుభవిస్తూనే ఉన్నారు. మరి ఇంత జరిగిన chandrababu naidu గారిని 2004లో ఎందుకు ఓడించారు? రాష్ట్రానికి ఇంత మేలు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళి విద్యుత్ సంస్కరణ తీసుకొచ్చి సుమారు 35% విద్యుత్ నష్టాల్లో ఉన్నటువంటి విద్యుత్తు పరిశ్రమలకు సంబంధించి 23% తగ్గించినటువంటి chandrababu naidu గారు మరి ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి ఎందుకు ఓడిపోయారని చెప్పని చాలామంది మనవాళ్ళు కాదు, దేశ విదేశాల్లో వాళ్ళు కూడా ప్రశ్నించిన సందర్భాలు ఉన్నాయి. నేను అంటే కొన్ని మా పక్క రాష్ట్రాలు కావచ్చు, విదేశాలకు వెళ్ళిన సందర్భంగా కొంతమంది నన్ను అడిగిన ప్రశ్న అనమాట అది, chandrababu naidu గారు ఎందుకు ఓడిపోయాడు అని చెప్పనే విషయాన్ని కూడా నా దగ్గర లేవనెత్తిన సందర్భాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఢిల్లీలో చాలా పెద్ద చర్చ కూడా జరిగింది. ఇది అర్థం కాలేదు ఆ రోజు కూడా. అంటే ప్రజల్ని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేయడంతో పాటు ఆ రోజు మనకి వర్షాలు తక్కువ పట్టడం, వ్యవసాయ రాష్ట్రం అయినటువంటి ఆంధ్ర రాష్ట్రం కాబట్టి వాళ్ళు చెప్పిన వాళ్ళు నమ్మే పరిస్థితి తీసుకురావడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఓడిపోయినందుకు ఈరోజు మూల్యం చెల్లించుకున్నాం. 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ పార్టీ విశాల ఆంధ్రాన్ని పరిపాలించిన సందర్భంగా ఎంత నష్టపోయిందో చూడగలం. ఎంతలో కొంత ఉపశాంతి ఏందయ్యా అంటే ఆయన తీసుకొచ్చినటువంటి పరిశ్రమలను కావచ్చు, ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలను కావచ్చు, ఎక్కడా కూడా చెడగొట్టకుండా వాళ్ళు కొనసాగించినందువల్ల ఈరోజు తెలంగాణకి ఇంత ఆదాయ మార్గాలు కూడా మనకి చేకూరినాయి. సరే, ఇవన్నీ ఆయన ప్రస్తావన మనం అంటే చెప్పుకుంటే కొన్ని రోజులు పడుతుంది. కాబట్టి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నిత్య శ్రామికుడు, నిరంతరం రాష్ట్రం గురించి పరితపించే వ్యక్తి, గెలిచేంత వరకు పార్టీ వాళ్ళతో సౌఖ్యతగా ఉంటాడు, మీరే నాకు ప్రాణం అంటాడు, గెలిచిన తర్వాత ప్రజలే ప్రాణం అంటాడు, అభివృద్ధే ప్రాణం అంటాడు. అందువల్ల కూడా ఓడిపోవడానికి కారణం కూడా అయింది, అది కూడా గమనించుకోవాలి. 2004లో కావచ్చు, తర్వాత మొన్న 2019లో కూడా కావచ్చు. తిరిగి మళ్ళీ ఆయనకి మళ్ళీ అవకాశం అనేది వచ్చింది. ఇప్పుడు ఈ అవకాశాన్ని కూటమి ద్వారా ఏర్పడింది. ఆయనే దిక్కనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఆయన్నే ఎన్నుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఆయన మీద చాలా అంటే చాలా బాధ్యతలు పెరిగినాయి ఈరోజు. మరి ఆ బాధ్యతలన్నింటినీ కూడా ఆయనైతే వయోభారంతో కూడా సంబంధం లేదు, ఆయన మనసు ఇంకా కుర్రవాడి కిందే లెక్క జమ కట్టుకోవాలి. ఈరోజు కూడా కింద కూర్చుంటున్నాడు, భాష పట్టేసుకొని కూర్చుంటున్నాడు. అది మామూలు వాళ్ళకి సాధ్యమయ్యే పని అయితే కాదు. అది ఒక క్రమశిక్షణ ద్వారా, ఆయన కఠోర శ్రమ ద్వారా మాత్రమే ఇంత ఆరోగ్యంగానే ఇట్లా ఉండడని అయితే మనం భావించాలి. మనం కోరుకునేది ఏంటంటే ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా, తెలుగువానిగా ఆయన కీర్తి ప్రశంసలు అనేవి దేశ విదేశాలు నేను స్వయంగా విన్నాను, వాళ్ళతోటి సంభాషించడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ వయసులో కూడా ఇంత కష్టపడే దాంట్లో ఇప్పుడైనా సరే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని, పార్టీ కార్యకర్తలు ప్రజలను కూడా దృష్టిలో పెట్టుకొని ఒక 3 గంటల సమయం వీళ్ళ కోసం కేటాయించి, 1 గంట సమయం నాయకుల గురించి కేటాయించేసి 14 గంటలు గనక రాష్ట్రం గురించి కేటాయించమని రాష్ట్ర శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఆయనకు విన్నవించుకుంటున్నాను. chandrababu naidu గారు మామూలుగానే ఇందాక మధు చెప్పినట్టు దూరదృష్టి అనేది చాలా ఎక్కువ ఆయనకి. అంటే ఇంకొక 20 సంవత్సరాలకి మన రాష్ట్రానికి ఏం అవసరం, మన ప్రజలకి ఏం అవసరం, దాన్ని మనం ఎలా ముందుకు తీసుకెళ్దాం. ఆయన అదే ఇందాక నేను చెప్పింది, ఆయన ఎప్పుడైతే ప్రజల గురించి ఆలోచిస్తాడు మళ్ళీ అధికారంలో రావాలని ఆలోచించట్లా. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం, నేనున్న ఈ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఏం చేయాలి, లేకపోతే ఇంకో 40 సంవత్సరాలకి ఈ రాష్ట్రం ఎలా ముందుకెళ్ళాలి అనే దాని మీద దృష్టి పెట్టి వాటికి ప్రణాళిక రచించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు ఆయన. ఉదాహరణకి మీకు విద్యుత్ రంగం తీసుకుందాం మనం. ఇప్పటివరకు 18 మంది ముఖ్యమంత్రులను కనుక మనకు లెక్కలకు వస్తే దాంట్లో వాళ్ళందరూ కలిసి ఇప్పటి వరకు 5000 మెగావాట్లు మాత్రమే విద్యుత్ సామర్థ్యానికి సంబంధించి వాళ్ళు పరిశ్రమలు నెలకొల్పారు. ఒక chandrababu naidu గారు ఒక్కళ్ళే 15,000 మెగావాట్లకు సంబంధించి విద్యుత్ సంస్థలని నెలకొల్పడం కూడా జరిగింది. అంటే దానివల్ల ఏమవుతుంది, ఈరోజు ఉచిత విద్యుత్ ఇస్తున్నారు, ఇది వ్యవసాయానికి సంబంధించింది. అలాగే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి సంబంధించి చేతి వృత్తుల వారికి సంబంధించి విద్యుత్ కూడా అందించగలుగుతూ ఉన్నారు. అలాగే ఆక్వా రైతులకి రూపాయిన్నరకే విద్యుత్ అందించగలుగుతూ ఉన్నారు. ఇది ఎలా సాధ్యమైంది? ఆయన ముందు దూరదృష్టి పెట్టే. ఇక chandrababu naidu గారిది మీరు అన్నట్టు వెన్నుపోటు పొడిచారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు కదా. చాలామంది చాలా రకాలుగా చెప్పుకుంటారు. నేను ప్రత్యక్ష సాక్షిని. ఆ యొక్క సంక్షోభం ప్రారంభమైనప్పటి నుంచి ఏమేం జరుగుతుంది, ఎవరెవరు దాంట్లో పాల్గొంటున్నారు, ఎవరెవరు మాట్లాడుకుంటున్నారు, అన్ని సమయాల్లో అందరి దగ్గరికి నేను వెళ్ళకపోవచ్చు, కానీ ఏ రోజుకి ఏం జరుగుతుందనేది మాత్రం నాకు క్షుణ్ణంగా తెలుసు. మరి ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పొచ్చు, చెప్పకూడదు కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్పట్లేదు. ఒక శాసనసభ్యుని, ఒక మాజీ మంత్రి గారి యొక్క నివాసంలో నేను ఉండేవాడిని.
వాళ్ళ యువకులు అప్పుడు వాళ్ళు నలుగురు కలిసి కూర్చొని మాట్లాడుకునేది ఏ రోజుకు ఆ రోజు. వాళ్ళతో పాటు నేను కొంతమంది దగ్గరికి వెళ్ళటం కూడా జరిగింది. కొన్ని విషయాలు అంటే వాళ్ళ సమావేశంలో నేను పాల్గొనకపోయినా వాళ్ళతో పాటు తిరుగుతూ ఉండేవాడిని నేను. మరి ఆ సందర్భంగా జరిగిన ప్రతి విషయాలు ఏ రోజుకు ఆ రోజు నాకు నా దృష్టికి వస్తూ ఉండేవి, చర్చించుకుంటూ ఉండేవాళ్ళు. మమ్మల్ని కూడా వాళ్ళు భాగస్వాములుగా చూసుకున్నారు తప్ప మమ్మల్ని వీడు ఒక కార్యకర్త దూరంగా పెట్టాలని ఏ రోజు వాళ్ళు అనుకోలే. అందువల్ల వాళ్ళు పాల్గొని మాట్లాడుకునే ఈ చర్చల్లో కూడా మేము కూడా అక్కడ కూర్చునేవాళ్ళం, వినేవాళ్ళం. ఆ సందర్భంగా జరిగిన పరిణామాలు ఒక్కడే చూసుకుంటూ ఉంటే మొట్టమొదట ఏదైతే ఉందో కొంతమంది మంత్రుల్ని వీళ్ళని పార్టీని సస్పెండ్ చేసిన తర్వాత వాళ్ళు చేసే కార్యక్రమాలన్నీ చూసుకుంటున్న తర్వాత ఇవి ముసలం పుట్టిందని అర్థమైన తర్వాత వీళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకున్నప్పుడు మొట్టమొదటి chandrababu naidu గారు లేరు. చాలామందికి తెలియని విషయం చెబుతున్నాను నేను. వీళ్ళందరూ కలిసి ముందు కూర్చొని పార్టీని రక్షించుకోవాలని కోరుకున్నప్పుడు chandrababu naidu గారు లేరు. వీళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకున్న తర్వాత chandrababu naidu గారిని పిలిచి మాట్లాడారు, మీరు ముందుండి నడపాలి అని చెప్పారు. ముందు ఆయన ఒప్పుకోలేదు. కానీ ఆయన మీరు కాకపోతే ఇంకోళ్ళు వస్తారు, మేము మాత్రం ఆపం అని చెప్పని వాళ్ళు ముందు బయలుదేరిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో దాన్ని భుజానికి ఎత్తుకున్న వ్యక్తి నారా chandrababu naidu గారు. ఇది చాలామందికి తెలియని విషయం. ఆ తర్వాత వాళ్ళు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారితో మాట్లాడటం, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి సంబంధించి ఆ రోజు 34 మంది శాసనసభ్యులు ఉండేవాళ్ళు, గమనించుకోవాలి. 34 మంది ఆయన ఏం చెప్తే చేసే శాసనసభ్యులు ఉండేవాళ్ళు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కలిసి కూర్చొని మాట్లాడుకోవటం, ఆయన అప్పుడు లోక్సభ సభ్యుడిగా ఉండటం, అక్కడి నుంచి ఆయన రావటం, వీళ్ళందరూ కలిసి విమానాశ్రయానికి వెళ్ళటం, అప్పుడు బేగంపేట విమానాశ్రయానికి వెళ్ళటం, విమానాశ్రయంలో ఆయన వీళ్ళందరితోటి మాట్లాడుకోవటం, అక్కడి నుంచి chandrababu naidu గారి దగ్గరికి రావటం, కూర్చొని మాట్లాడుకోవటం, ఇవన్నీ జరిగినాయి. ఇవి కొన్ని అంటే ఇవన్నీ అందరికీ తెలిసినాయి కాబట్టి ఇది ఇంతవరకు తెలుసు వచ్చేమో, కానీ రోజు ఏం జరిగింది ఏం మాట్లాడుకుందనే దాంట్లో నేను కూడా ఉండేవాడిని అక్కడ. మరి ఆ సందర్భంగా వాళ్ళందరూ కలిసి chandrababu naidu గారిని ముందేసుకున్నప్పుడు అప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వర గారు వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ప్రణాళిక రచించుకొని ఎవరికెవరికి అనుకూలంగా ఉంటారో వాళ్ళందరితోటి మాట్లాడుకొని వైస్రాయ్ హోటల్లో ప్రారంభించినప్పుడు ఒకటిలెంట ఒకళ్ళు ఒకళ్ళెంట ఒకళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళని దాన్ని కలుపుకుంటూ ముందుకెళ్తున్న దాంట్లో నిస్సందేహంగా కూడా ఆ రోజు ఈనాడు పత్రిక వాళ్ళకి సహకరించిన మాట కూడా వాస్తవం. వాళ్ళు ప్రచురించే విధానాలకి వీటన్నిటికి కూడా, అలాగే జనానికి చెప్పే విధానంలో కూడా వాళ్ళు సహకరించిన మాట కూడా వాస్తవం. మరి ఆ సందర్భంగా ముందుకొచ్చిన chandrababu naidu గారికి చివరి అంటే మద్దతుదారుడు, చివరి మద్దతుదారుడు ఆ రోజు మైలవరం శాసనసభ్యుడు రమేష్ బాబు గారు. ఆయన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి మనిషి, మైలవరం శాసన చివరి సంతకం ఆయనదే.
ఆయన సంతకం పెట్టిన దాంట్లో 174వ సంతకం అది. అంటే అట్లా వాళ్ళందరూ కలిసి రామారావు గారి లక్ష్మీపార్వతి ద్వారా పార్టీకి నష్టం జరుగుతుంది, నిర్ణయాలు చాలా దారుణంగా ఉంటాయి అని చెప్పని ఎదురు తిరిగి ఈయన నాయకుని చేసుకున్నారు. ఆ రోజు వాళ్ళు చేసింది మంచి పని. నిస్సందేహంగా ఒక మంచి వ్యక్తిని, సమర్థుడిని ఎన్నుకోవడమే ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ కొనసాగుతుందనేది మాత్రం నిస్సందేహంగా వాస్తవం. ఆ తర్వాత జరిగిన పరిణామాలు రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. అయినా సరే మధ్య మార్గంగా ఆమెను పక్కన పెడితే పార్టీని కొనసాగిద్దాం, ఆయనే ముఖ్యమంత్రిగా ఉందాం అని చెప్పని ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసే సందర్భంలో భాగంగా ఆ రోజు అశోక్ గజపతిరాజు గారి నేతృత్వంలో తీగల కృష్ణారెడ్డి గారు వీళ్ళందరినీ కూడా రామారావు గారి దగ్గర రాయబారం పంపించడం కూడా జరిగింది. అది విఫలమైన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో రామారావు గారిని దించి chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేసుకున్నారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు మనందరికీ క్షుణ్ణంగా తెలుసు. మరి ఆ తర్వాత chandrababu naidu గారు తన పనితీరు ద్వారా, ఇప్పుడు ఇందాక మధు చెప్పినట్టు రాష్ట్రంలో ఎప్పుడు ఇబ్బందులు తలెత్తినా, రాష్ట్రానికి ఇబ్బందులు వచ్చినా, ప్రజలకు ఇబ్బంది వచ్చినా గుర్తొచ్చే chandrababu naidu గారు. కారణం ఏంటంటే ఆయన ముందు చేసిన దానికి ఇంకుడు గుంతలంటే ఎగతాళి చేశారు. మామూలుగా ఈ సాఫ్ట్వేర్కి సంబంధించిందంటే కంప్యూటర్లు కూడి పెడతాయి అని చెప్పని ఎగతాళి చేశారు. వ్యవసాయదారులు ఇప్పుడు వ్యవసాయం గిట్టుబాటుగా లేదు, మీరు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోండి అంటే వ్యవసాయం దండగా అని చెప్పని చిత్రీకరించారు. అలాగే ప్రపంచ బ్యాంకుకి జీతగాడు అన్నారు. ఇట్లా రకరకాలుగా ఆయన మీద అభాండాలు మోపారు. అయినా సరే ఆయన మౌనంగా బరాయించేవాడే తప్ప ఎదురు తిరిగి వాళ్ళు సమాధానం చెప్పే వ్యవస్థ ఆయన చేతిలో ఉంది. ఆ రోజు యోధన యోధులు అందరూ ఉండారు ఆయన దగ్గర. అయినా సరే వాళ్ళ చేత ఎప్పుడు చెప్పించలా. మన పనితీరు ద్వారానే ప్రజలు తెలుసుకోవాలని కోరుకున్నాడు. అది ఆయన మంచితనం. దాన్ని యువతల వాళ్ళు అవకాశంగా తీసుకున్నారు. పదే పదే అబద్ధాలు చెప్పారు, ప్రజలను నమ్మించారు. రాష్ట్రాన్ని ఈరోజు అధోగతి పాలు కావడానికి కారకులు కూడా అయ్యారు. అయినా సరే తిరిగి మళ్ళీ ఆయన వచ్చినప్పుడు ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా ఆయన మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే క్రమంలో తిరిగి మళ్ళీ అదే విధంగా వెళ్తాం మొదలుపెట్టినందువల్లే ఆయన ఓడిపోవడం కూడా జరిగింది. మరి ఇన్ని చేసినటువంటి ఈయన మనకు సంబంధించినంత వరకు దేశ విదేశాల్లో మరి ఆయన చేసిన మంచి పనులు, ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు ఆయన అదుపులో తీసుకున్నందువల్ల బయటకు వచ్చారు. వాస్తవం అది. నాకు తెలిసినంత వరకు ప్రపంచ రాజకీయ చరిత్రలో ఒక రాజకీయ నాయకుడు జీవించి ఉన్న సందర్భంగా ఆయన్ని గనక ఏదన్నా ప్రభుత్వాలు అదుపులో తీసుకొని అవినీతికి సంబంధించిన దాంట్లో అదుపులో తీసుకుంటే అవినీతి బయటికి రాకుండా ఆయన చేసిన మంచి పనులు బయటికి రావడంతో పాటు ప్రజలు ముక్తకంఠంతో ఆయనకి జేజేలు పొదుగుతూ ఆయనకి మద్దతుగా బయటకు వచ్చింది మాత్రం నారా chandrababu naidu గారికి ఒక్కడికే జరిగింది. నిస్సందేహంగా ఇది ఏ రాజకీయ నాయకుడికి జరగలేదు, భవిష్యత్తులో జరిగిద్దన్న నమ్మకం అయితే లేదు. నిజంగానే ఆయన జన్మ ధన్యం. ఒకటి మాత్రం నిస్సందేహంగా మనం చెప్పుకోవచ్చు, నారా chandrababu naidu గారు అనే వ్యక్తి తెలుగువానిగా పుట్టడం తెలుగు ప్రజల అదృష్టం అయితే, తెలుగువానిగా పుట్టడం వల్లే ఆయన ముఖ్యమంత్రి స్థాయిలోనే ఆగిపోయాడని చెప్పి అయితే నేను భావిస్తాను. ఎందుకంటే ఆయన చూసుకుంటా ఉంటే ప్రధానమంత్రులు నియమించాడు, ఆయన ఇద్దరు ప్రధానమంత్రులు నియమించాడు, ఒక ప్రధానమంత్రికి మద్దతుగా నిలిచాడు, తర్వాత ఇంకో అంటే నలుగురు ప్రధానమంత్రులకి ఆయన మద్దతుగా నిలిచాడు, ఒక రాష్ట్రపతిని ఆయన నియమించుకోవడం కూడా జరిగింది. అంటే ఎవరు మామూలు రాష్ట్రపతి కాదు ఆయన, అబ్దుల్ కలాం గారు లాంటి ఒక గొప్ప వ్యక్తిని, వివాదరహితుడిని, ఒక శాస్త్రవేత్తని భారతదేశానికి ప్రథమ పౌరుడు చేయడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తి ఆయన. నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా కావచ్చు, లేకపోతే ఎన్డీఏ కావచ్చు, ఆయన చేసిన సేవలు అనేవి మామూలుగా. అప్పుడు కూడా నేను వీళ్ళకి మద్దతు ఇస్తున్నాను, నా మాట చెల్లాలని కాకుండా నా రాష్ట్రానికి ఏం కావాలనే కదా ఆయన తాపత్రయపడింది. ఇది ఆయన రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్రం గురించి ఆలోచించాడు కాబట్టి రాజకీయ నాయకుడి కంటే కూడా ముఖ్యమంత్రిగా ఆయన పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఇది గమనించుకోవాలి. ఇప్పుడు అవసరం ఏందంటే అవతల నువ్వు ఎదుర్కొంటున్న వ్యక్తి ఇప్పుడు ఎదుర్కొనే స్థితి అయితే కాదు, అతన్ని 11 స్థానాలకు పరిమితం చేశాడు కాబట్టి మళ్ళీ అతను ప్రజలు ఆదరిస్తారని కానీ అతని వెంట నడుస్తారని మాత్రం నేనైతే భావించట్లేదు. అయినా సరే ఇందాక నేను చెప్పినట్టుగా 3 గంటలు రాజకీయాల కోసం కేటాయించండి, 15 గంటలు రాష్ట్రం కోసం కేటాయించండి. మధు చెప్పినట్టు ఆయన ఉన్నంత వరకు ఆయనే ముఖ్యమంత్రి.